ముందుగా ఓ ముఖ్య గమనిక, నేను ఈ వీడియోను balayya అంటే వ్యతిరేకతతో అస్సలు చేయడం లేదు. balayya గారికి నాకు పాత పగలేమీ లేవు. balayya అభిమానులు ఎవరైనా సరే ముందుగా ఈ వీడియోను పూర్తిగా వినండి. నేను చెబుతున్నది నిజమో కాదో అర్థం చేసుకోండి. balayya అభిమానుల తరపున balayyaపై ప్రేమతో చేస్తున్న వీడియో ఇది, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. అది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నవంబర్ నాలుగో తారీఖు, అంటే సరిగ్గా మూడేళ్ల క్రితం అల్లు అరవింద్ గారి ఆహా ఓటీటీ వేదికగా balayya హోస్ట్గా unstoppable విత్ ఎన్బీకే అంటూ ఓ వెరైటీ షో స్టార్ట్ అయింది. balayya ఏంటి, హోస్ట్గా చేయటం ఏంటి, ఇంటర్వ్యూలో అడిగినట్టు గెస్టులను ప్రశ్నలు అడగటం ఏంటి, అల్లు అరవింద్ ఎందుకు రిస్క్ చేస్తున్నారు, ఎందుకు చేతులు కాల్చుకుంటున్నారు అంటూ చాలా రకాల ఊహాగానాలు వెలువడ్డాయి. కానీ ఒక్కసారి unstoppable ప్రోగ్రాంలోని మొదటి ఎపిసోడ్ను చూసిన తర్వాత ఆ ప్రేక్షకుల అభిప్రాయాలన్నీ కూడా పాటాపంచలు అయిపోయాయి. unstoppable విత్ ఎన్బీకేకు సంబంధించి ఒక్కో ఎపిసోడ్ వస్తుంటే ప్రేక్షకులంతా ఉత్సాహంగా ఎదురు చూశారు. ప్రతి ఎపిసోడ్ కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి రికార్డు స్థాయిలో సక్సెస్ అయింది. కానీ మొదటి సీజన్ టైంలో ఉన్నంత ఆసక్తి ఇప్పుడు నడుస్తున్న నాలుగో సీజన్లో ఉందా? అప్పుడు ఉన్నట్టుగా ఎపిసోడ్లు ఇప్పుడు ఉంటున్నాయా? Unstoppable with N B K season four సాధారణ జనాల్లో అసలు అటెన్షన్ లేకపోవడానికి కారణం ఏమిటి? ఒకప్పుడు బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన unstoppable ప్రోగ్రామ్ ఇప్పుడు ఫ్లాప్ దిశగా పయనించడానికి కారణం ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ unstoppable with NBK season వల్ల జరిగిన రెండు ప్రయోజనాల గురించి చెప్పుకుందాం. ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలంటే ఈ ప్రోగ్రాం వల్ల అత్యధికంగా లాభపడింది ఎవరో కాదు, balayya. అవును, ఇది ముమ్మాటికి నిజం. ఈ unstoppable ప్రోగ్రాం వల్ల అత్యధిక లాభం పొందింది balayya గారు. ఇదేదో కమర్షియల్ కోణంలో నేను చెప్పడం లేదు. ఈ ప్రోగ్రాంకు హోస్ట్గా చేసినందుకు balayya తీసుకుంటున్న రెమ్యునరేషన్ గురించి కాదు నేను చెప్తున్నది. balayyaకు మంచి జరిగింది, మేలు జరిగింది ఆర్థికంగా కాదు, ఇమేజ్ పరంగా. అవునా కాదా మీరే ఆలోచించండి. balayya అంటే గిట్టని వాళ్ళు కూడా ఇది ఒప్పుకునే మాటే. ఇమేజ్ పరంగా balayyaను ఎక్కడికో తీసుకెళ్ళింది ఈ unstoppable ప్రోగ్రామే. balayya ఇమేజ్ అనేది unstoppable ప్రోగ్రాంకు ముందు ఒకలా, ఆ తర్వాత మరొకలా మారిపోయింది. అప్పటి వరకు ఆయనలోని మాస్ని చూసిన జనాలు ఆ తర్వాత ఈ ప్రోగ్రాంలో ఫిల్టర్ లేకుండా ఆయన మాట్లాడే మాటలు, ఆయన వ్యవహార శైలి, ఆయన హావభావాలు, చిలిపి చేష్టలు, చలాకి పనులు అన్నీ కూడా ఆయన్ను ఈ తరం ఆడియన్స్కు కూడా దగ్గర చేశాయి. కొన్నేళ్ల క్రితం వరకు కూడా ముప్పై నలభై ఏళ్ల వయసు దాటిన వాళ్లే balayyaకు అభిమానులుగా ఉండేవాళ్ళు. నరసింహానాయుడు, సమరసింహారెడ్డి టైం నుంచి ఆయన్ను అభిమానిస్తున్న వాళ్లే ఆయనకు వీరాభిమానులుగా కొనసాగేవాళ్ళు. ఈ తరం కుర్రకారు, ప్రత్యేకించి పద్దెనిమిదేళ్ల నుంచి ముప్పై ఏళ్ల లోపు వయసు ఉన్న వాళ్ళు కుర్ర హీరోలకు ఫ్యాన్స్ అయిపోతున్నారు. కానీ ఇతర సీనియర్ హీరోల సినిమాలను ఆదరిస్తున్నారు. కానీ balayya సినిమాల వైపు మాత్రం కన్నెత్తి చూసేవాళ్లే కాదు. అఫ్కోర్స్ అప్పట్లో balayya సినిమాలు కూడా అంతంత మాత్రంగానే హిట్ అయ్యేవి. సింహ సినిమా తర్వాత ఆయనకు హిట్ సినిమాలు దక్కుతున్నా మాస్ ఆడియన్స్ మాత్రమే ఆయన సినిమాలకు వెళ్తూ ఉండేవారు.
కానీ ఎప్పుడైతే unstoppable ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో అప్పుడే balayya తలరాత మారిపోయింది. ఆయనకు ఈ తరం కుర్రకారు కూడా ఫ్యాన్స్ అవ్వడం స్టార్ట్ అయింది. చిన్నపిల్లలు కూడా జై balayya అంటూ నినాదాలు చేయటం మొదలైంది. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఆయన సినిమాలకు క్యూ కట్టడం స్టార్ట్ అయింది. నైజాంలో ఒకప్పుడు balayya సినిమాలకు పెద్దగా ఓపెనింగ్స్ వచ్చేవి కావు. కానీ ఇప్పుడు అదే నైజాంలో కూడా balayya సినిమాలకు వీరతాళ్లు వేస్తున్నారు. Unstoppable with N B K season one start అయిన కొద్ది రోజులకే అఖండ సినిమా రావటం, అందులో అఘోరాగా ఆయన ఘీంకారం అంతా కూడా అదో మ్యాజిక్లా జరిగింది. ఆ తర్వాత కూడా Balayya family sentiment, emotional touch ఉన్న సినిమాలను చేస్తూ వరుసగా హిట్లు కొడుతూ ఉన్నారు. ప్రస్తుతం సీనియర్ హీరోల్లో వరుస హిట్లతో ఫుల్ జోస్ మీద ఉన్నది ఒక్క balayya గారు మాత్రమే. చిరంజీవి గారు గతంలో అప్పుడెప్పుడో ఒప్పుకున్న రీమేక్ సినిమాల వల్ల కాస్త వెనకబడ్డారు. కానీ balayya మాత్రం అఖండ సినిమా తర్వాత నుంచి అస్సలు ఆగడం లేదు. కమర్షియల్గా కూడా తన రెమ్యునరేషన్ను పెంచుకున్నారు కూడా. balayya డేట్స్ దొరికితే కళ్లకు అద్దుకుని మరీ తీసుకున్న నిర్మాతలు ఇప్పుడు క్యూలో ఉన్నారు. ఓ రకంగా చెప్పుకోవాలంటే balayya గారికి ఇప్పుడు శుక్ర మహాదశ నడుస్తుంది. పట్టిందల్లా బంగారంలా మారింది ఆయన పరిస్థితి. దానికి ప్రధాన కారణం సినీ ఆడియన్స్లో ఆయన పట్ల ఉన్న ఓ రకమైన ఇమేజ్ unstoppable ఎపిసోడ్ వల్ల సమూలంగా మారిపోవటం వల్లే. ఒకప్పుడు నేను balayya అభిమానిని అని బయటకు చెప్పుకోవడానికి కూడా ఇష్టపడని సిచ్యువేషన్లో balayya ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు నేను balayya అభిమానిని అని జై balayya అంటూ గర్వంగా చెప్పుకునే రేంజ్కు ఆయన ఫ్యాన్స్ ఎదిగిపోయారు. దానికి కారణం unstoppable ప్రోగ్రామే అనడంలో అతిశయోక్తి లేదు. ఇది ఇమేజ్ పరంగా balayyaకు దక్కిన ఫలితం. unstoppable ప్రోగ్రాం వల్ల ఆయనకు ఇమేజ్ పెరిగింది, ఫ్యాన్స్ పెరిగారు, ఆయనకు మార్కెట్ పెరిగింది, ఆయన రెమ్యునరేషన్ పెరిగింది. ఎప్పుడూ లేని విధంగా ఆయన కమర్షియల్ యాడ్స్ కూడా చేయటం మొదలుపెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ ప్రోగ్రాం వల్ల balayyaకు జరిగిన మేళ్లు ఎన్నో ఉన్నాయి. ఇక ఈ ప్రోగ్రాం వల్ల లాభపడిన మరో వ్యక్తి అల్లు అరవింద్ గారు. అది సహజమే కదా. ఆహా ఓటీటీ ఆయనదే. balayya గారి unstoppable ప్రోగ్రాంకు ముందు ఆహా వేరు, ఆ తర్వాత ఆహా ఓటీటీ వేరు. balayya గారి ప్రోగ్రాం వల్ల కొన్ని లక్షల మంది సబ్స్క్రైబర్లు ఆహా ఓటీటీకి చేరారు. సబ్స్క్రైబర్లు పెరగడంతో యాడ్స్ కూడా పెరిగాయి. యాడ్స్ పెరగడంతో ఆహా కూడా మూడునాళ్ళ ముచ్చట్లా కాకుండా అమెజాన్ ప్రైమ్, హాట్స్టార్ వంటి యాప్స్ ఉన్నా కూడా ఓన్లీ తెలుగు కంటెంట్తోనే నెట్టుకు రాగలుగుతుంది. ఇలా అల్లు అరవింద్ గారికి అలా balayya గారికి బాగా కలిసి వచ్చిన unstoppable ప్రోగ్రాం రెండో సీజన్ నుంచే దారి తప్పడం మొదలైంది. రెండో సీజన్ మొదటి ఎపిసోడ్ చంద్రబాబు గారితో జరిగింది, అది బాగానే ఉంది. ఆ తర్వాత విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ వచ్చారు, అది ఓకే. ఆ తర్వాత అడివిశేష్, శర్వానంద్ మరో ఎపిసోడ్కు వచ్చారు, అది ఓకే. ఆ తర్వాత ఉమ్మడి ఏపీ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే మాజీ స్పీకర్ కేఆర్ సురేష్ రెడ్డితో పాటుగా రాధిక శరత్ కుమార్ గారు ముగ్గురు కూడా ఓ ఎపిసోడ్కి వచ్చారు. అసలు ఇదేం కాంబినేషనో ఎవరికీ అర్థం కాలేదు. పొలిటికల్ లీడర్లతో పాటుగా వారికి ఏమాత్రం సంబంధం లేని సినీ సెలబ్రిటీని ఎందుకు తీసుకొచ్చారో పిలిచిన వాళ్ళకే తెలియాలి. ఇక ఆ తర్వాత సురేష్ బాబు, అల్లు అరవింద్, రాఘవేంద్రరావు గారిని ఓ ఎపిసోడ్కు తీసుకొచ్చారు. ఇద్దరు నిర్మాతలు, ఓ డైరెక్టర్ అన్నమాట. వాస్తవానికి ఈ ముగ్గురితోనూ విడివిడిగా మూడు ఎపిసోడ్లను రన్ చేయొచ్చు. ఒక్కో సెలబ్రిటీకి అంత బ్యాక్గ్రౌండ్ ఉంది, అంతంత అనుభవం ఉంది. అయినా కూడా ముగ్గురిని ఒకే ఎపిసోడ్కు పిలిచారు. ఆ తర్వాత జయసుధ, జయప్రద, రాశిఖన్నా ఈ ముగ్గురిని ఓ ఎపిసోడ్కు పిలిచారు. ఇద్దరు సీనియర్ హీరోయిన్లు, ఓ యంగ్ హీరోయిన్. జయసుధ, జయప్రద గారులతో ఒక్కో ఎపిసోడ్ చేస్తే బాగుందంటారా? వాళ్ళ సినిమాలే కాదు, వ్యక్తిగత జీవితాల్లోనూ ఎదుర్కొన్న సమస్యల గురించి ప్రశ్నలు అడిగితే ఎపిసోడ్ రక్తి కట్టదంటారా? ఇక ఆ తర్వాత ప్రభాస్, గోపీచంద్లతో ఒక ఎపిసోడ్ చేశారు. ఓకే, బాగానే ఉంది.
ఆ తర్వాత హనీరోజ్, దునియా విజయ్, గోపీచంద్ మలినేని, వరలక్ష్మి శరత్ కుమార్తో పాటు balayya, అంటే వీరసింహారెడ్డి సినిమా టీం ప్రమోషన్ అన్నమాట. ఆ సినిమా సెల్ఫ్ ప్రమోషన్ ఎపిసోడ్ అన్నమాట. దాన్ని పక్కన పెడితే చివరగా పవన్ కళ్యాణ్ గారితో ఆ సీజన్ను ముగించారు. రెండో సీజన్లో చంద్రబాబు గారు, ప్రభాస్, పవన్ కళ్యాణ్ గారి ఎపిసోడ్లు తప్పితే ఇంకేమీ కూడా పెద్దగా సక్సెస్ అవ్వలేదనే చెప్పాల్సి ఉంటుంది. ఇక మూడో సీజన్ అయితే వరస్ట్. భగవంత్ కేసరి సినిమా టీంతో ఒక ఎపిసోడ్, యానిమల్ సినిమా టీంతో ఒక ఎపిసోడ్ జరిగింది. ఆ తర్వాత మూడో ఎపిసోడ్ అయితే గజిబిజి గందరగోళం. సుహాసిని గారు, హరీష్ శంకర్ గారు, శ్రియా గారు, జయంత్ సి పరాంజీ గారు, ఈ నలుగురిని ఎందుకు కలిపారో, వాళ్ళతో ఒక ఎపిసోడ్ను ఎందుకు చేశారో వాళ్ళకి తెలియాలి. ఈ గజిబిజి ఎపిసోడ్లను చూసి ప్రేక్షకులు కూడా తిరస్కరించడంతో మూడు ఎపిసోడ్లతో మూడో సీజన్కు ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇక తాజాగా నాలుగో సీజన్ మొదలైంది. చంద్రబాబు గారితో ఓ ఎపిసోడ్ జరిగింది. ఆ తర్వాత లక్కీ భాస్కర్ సినిమా టీంతో మరో ఎపిసోడ్ జరిగింది. ఆ తర్వాత కంగువా సినిమా టీంతో మరో ఎపిసోడ్ జరిగింది. ఇక ఆ తర్వాత పుష్ప టూ సినిమా టీంతో మరో ఎపిసోడ్ జరిగింది. ఆ తర్వాత శ్రీలీల, నవీన్ పోలిశెట్టిని కలిపి మరో ఎపిసోడ్ షూట్ చేశారు. వీళ్ళిద్దరిని ఎందుకు కలిపారో అర్థం కాలేదు. ఒకే సినిమాలో కలిసి నటించలేదు, కనీసం ఫ్రెండ్స్ కూడా కాదు, ఖాళీగా ఉన్నారని పిలిచారు కాబోలు. ఇక ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్నామంటూ వెంకటేష్ గారి టీంతో ఒక ఎపిసోడ్ జరిగింది. ఆ తర్వాత నాగవంశీ, బాబీ, తమన్ గారులతో ఈ డాకు మహారాజ్ టీంతో మరో ఎపిసోడ్ జరిగింది. రామ్ చరణ్తో మరో ఎపిసోడ్ ఉండబోతుంది. ఈ సీజన్లో సినీ అభిమానుల్లో క్యూరియాసిటీని పెంచేలా ఉన్నది రెండే రెండు ఎపిసోడ్లు. ఒకటి అల్లు అర్జున్ది, మరొకటి రామ్ చరణ్ గారిది. మిగిలిన ఎపిసోడ్లతో కూడా మజాను క్రియేట్ చేయవచ్చు. ప్రత్యేకంగా దుల్కర్ సల్మాన్ గారితో ఒక ఎపిసోడ్ను పెట్టుకుంటే ఎలా ఉండేది? సూర్య, వెంకటేష్ గారితో కూడా ఎపిసోడ్లను క్రియేట్ చేసి ఉంటే ఎలా ఉండేది? వెంకటేష్ గారితో ఒకటి కాదు రెండు ఎపిసోడ్లనైనా చేయొచ్చు, అంత కంటెంట్ ఉంటుంది ఆయన దగ్గర. కానీ నలుగురితో నారాయణ అన్నట్టుగా సినిమా టీంతో కలిపి రప్పించారు. ఆ ఎపిసోడ్ను జస్ట్ ఓకే అనిపించారు. ఇక నాలుగో సీజన్పై ప్రేక్షకుల్లో ఆసక్తి సన్నగిల్లడానికి మొట్టమొదటి కారణం ఏంటో తెలుసా? ఇది కొత్త సినిమాల ప్రమోషన్ల కోసం balayyaతో ఇంటర్వ్యూలను చేయించే సీజన్లా ఉండటమే. ఈ unstoppable with NBK programme సినిమాల ప్రమోషన్లకే ఇప్పుడు పనికొస్తుంది. ఈటీవీలో సుమా అడ్డా అంటూ, క్యాష్ అంటూ ఓ ప్రోగ్రాము సుమాకు సంబంధించి ఉండేవి. సినిమాల ప్రమోషన్లకు ఒకప్పుడు వాటికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు సుమా అడ్డా షోకు balayya షోకు తేడా లేకుండా పోయింది. అందుకే ఈ ప్రోగ్రాంపై ఒకప్పుడు ఉండిన అటెన్షన్ ఇప్పుడు లేకుండా పోయింది. balayya గారు ఒక్కరితో ఇంటర్వ్యూ చేస్తే ఓకే, కానీ ఇద్దరు ముగ్గురు నలుగురితో ఎపిసోడ్లను చేస్తూ కలగా పులగం చేసేశారు. ఎవరి జీవితంలోకి లోతుగా వెళ్ళి ప్రశ్నలను అడగటం లేదు, కొత్త విషయాల్లోకి ఏమీ వెళ్ళడం లేదు, వారి గురించి ఎవరికీ తెలియని విషయాలను బయటకు రప్పించడం లేదు. సినిమాల ప్రమోషన్లకు ఈ ప్రోగ్రాంను వాడుకోవటం వల్లే ఈ సీజన్ అంతగా క్లిక్ అవ్వకపోవటం వెనుక కారణం. ఇక మరో కారణం కూడా ఉందండి, టైమ్లీగా సెలబ్రిటీలను తీసుకురాకపోవటం. ఎస్, మీరే ఒక్కసారి ఊహించండి. ఇప్పుడు హరీష్ శంకర్ను కనుక సపరేట్గా పిలిచి balayyaతో ఇంటర్వ్యూను చేయించి కాంట్రవర్సీల గురించి, మీడియాపై ఆయనకు ఉన్న ఒపీనియన్ గురించి ప్రశ్నలు అడిగితే ఎలా ఉంటుంది? మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు మనోజులలో ఏ ఒక్కరినైనా రప్పించి ఏ ఎపిసోడ్ చేస్తే ఎలా ఉంటుంది? కనీసం మంచు లక్ష్మిని పిలిచినా కూడా ఎపిసోడ్ ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. సమంతను పిలిచి ఓ ఎపిసోడ్ను చేయొచ్చు. నాగ చైతన్య, అక్కినేని అఖిల్లో ఎవరిని పిలిచి అయినా ఎపిసోడ్లను చేసినా కూడా క్లిక్ అవుతాయి. మహేష్ బాబు గారిని పిలిచారు, ఆయన భార్య పిల్లలను పిలిచి ఓ ఎపిసోడ్ని చేసినా వర్కౌట్ అవుతుంది. పోసాని కృష్ణమురళి గారిని పిలవచ్చు. సినీ రాజకీయ విషయాలపై ప్రశ్నలను సంధించవచ్చు. రోజా, నాగబాబు గారులతో సపరేట్గా ఎపిసోడ్లను చేయొచ్చు. వీలైతే రోజాను, నాగబాబును ఒకే వేదికపైకి రప్పించి రెండు ఎపిసోడ్లను ప్లాన్ చేయొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజెంట్ ట్రెండ్కు తగ్గట్టుగా ఎపిసోడ్లను ప్లాన్ చేయడంలో unstoppable క్రియేటివ్ టీం ఫెయిల్ అవుతుంది. అందుకే ఈ సీజన్పై balayya అభిమానులు కూడా ఆసక్తి చూపించడం లేదు. సో ఇప్పటికైనా పోయిందేమీ లేదు. ఈ సీజన్కు మరో ఎపిసోడ్తో ఫుల్ స్టాప్ పెట్టేస్తారేమో. ఇక రాబోయే సీజన్లో అయినా కాస్తంత క్రియేటివ్గా ఆలోచిస్తే బాగుండేది. లేదంటే ఈ ప్రోగ్రాంకు ఉన్న వాల్యూ కూడా పోతుంది. ఇది unstoppable with NBK ప్రోగ్రామ్ అభిమానుగా చెప్తున్న మాట. మరి మీకేం అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి unstoppable ప్రోగ్రామ్ గురించి నా ఒపీనియన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.